Ram Talk తిరిగి స్వాగతం. పోయే కాలం దాపరించినప్పుడు ఎవరు ఆపలేరట. ఈరోజు Pakistan పరిస్థితి. ఒకవైపు బెలూచీల స్వాతంత్ర పోరాటం, మరోవైపు పష్తూన్ల ఇస్లామిక్ తిరుగుబాటు. అది చాలా చాలదన్నట్టు ఇప్పుడు సింధీల కాల్వల యుద్ధం. మీకు అనిపించవచ్చు ఏమిటి కాల్వల యుద్ధం ఏంటనేది. ఒక్కసారి లోపలికెళ్ళి చూస్తే సింధీ మొత్తం కూడా ఎందుకు భగ్గుమంటుందో మీకు అర్థమవుతుంది. అదేంటో తెలుసుకుందాం. Cholistan ప్రాజెక్ట్. ఈ Cholistan అంటే ఏంటి? Cholistan అనేది దక్షిణ పంజాబ్, పాకిస్తాన్లోని దక్షిణ పంజాబ్లో సెమీ ఆరిడ్ స్టేట్, అంటే కరువు ప్రాంతం. అక్కడ నీళ్లు ఎప్పుడూ రావు, అక్కడికి దాదాపు ఎడారి, ఈ నీరు లేనటువంటి ప్రదేశం అది, దక్షిణ పంజాబ్లో ఉన్నటువంటిది. ఈ Cholistan ప్రాజెక్ట్ అనేది ఒకటి Pakistan మొదలుపెట్టింది ఇప్పుడు. ఇది దీనికి రెండు ఇంపార్టెంట్ కాంపోనెంట్స్ దీంట్లో. దీని పేరేంటి తెలుసా? Green Pakistan Initiative, GPI, Green Pakistan Initiative అట. దీనికి ఏంటంటే దీంట్లో ప్రధాన కాంపోనెంట్స్ రెండు. ఒకటి కార్పొరేట్ ఫార్మింగ్, రెండోది సింధు నది నుంచి కాల్వల నిర్మాణం. మరి నీళ్లు కావాలి కదా, ఏది చేయాలన్నా కూడా అక్కడ అసలు నీళ్ళే లేవు కదా, కరువు ప్రాంతం కదా అది. సో ఇప్పుడు ఏంటి వాళ్ళు కార్పొరేట్ ఫార్మింగ్ అంటే డబ్బులు లేవు కదా, ఎప్పుడు అడుక్కోవటమే కదా Pakistan పరిస్థితి, భిక్షం ఎత్తుకోవటమే కదా. ఇవాళ సౌదీలు, గల్ఫ్ స్టేట్స్, సౌదీ కావచ్చు, యుఏఈ కావచ్చు, ఖతార్ కావచ్చు, వీళ్ళందరూ కూడా Pakistan మీకు డబ్బులు ఇస్తాం, మాకేంటి ఉపయోగం, తిరిగి రావు కదా. ఇప్పటికే ఎన్నో ఉన్నాయి. $3 బిలియన్ సౌదీ వాళ్ళది రోల్ ఓవర్ ప్రాజెక్టు, ప్రతి సంవత్సరం దాన్ని రోల్ ఓవర్ చేస్తున్నారు, వీళ్ళు ఎటు పే చేయరు కదా. UAE 2 billion అట్టానే రోల్ ఓవర్ చేస్తూ ఉంది. సో వాళ్ళు ఒక బేరం పెట్టారు వీళ్ళకి. ఏంటనంటే మా కంపెనీలు వస్తాయి, మా కంపెనీలు వచ్చి అక్కడ పెట్టుబడులు పెడతాయి, పెట్టుబడులు బాగా $6 బిలియన్ దాకా పెట్టుబడి పెడతాం, కాకపోతే మాకు హ్యాండ్ ఓవర్ చేయండి ల్యాండ్. ఇదండి ప్రాజెక్టు. 1.3 మిలియన్ ఎకరాల భూమిని ఒక 3 ప్రైవేట్ కంపెనీలకి హ్యాండ్ ఓవర్ చేయాలి కార్పొరేట్ ఫార్మింగ్ పేరుతోటి.
దానికి వాళ్ళు చెప్పిన అందమైన ముద్దు పేరు ఏంటంటే Green Pakistan Initiative. This is corporate farming. నేను క్లుప్తంగా చెప్పాను, ఇది చాలా ఉంది చెప్పాలంటే. రెండోది ఏంటి, మరి ఇది చెయ్యాలంటే వాళ్ళకి మరి డబ్బులు గ్రీన్ అంటే ఏం లేదండి, ఫెర్టిలైజర్స్ ఇస్తాం, పెస్టిసైడ్స్ ఇస్తాం, మీకు ఫ్యూయల్ చౌకగా ఇస్తాం, లేకపోతే మీకు ఫామ్ ఎక్విప్మెంట్ అద్దెకిస్తాం, ట్రాక్టర్లు అద్దెకిస్తారట, డ్రోన్లు అద్దెకిస్తారట, రీసెర్చ్ చేస్తారట, సాయిల్ టెస్టింగ్ చేస్తారట. ఓ అందమైన కలల ప్రపంచాన్ని Pakistan ప్రజలకు చూపిస్తున్నారు వాళ్ళ పెట్టుబడుల కోసం. సరే, ఇవన్నీ చేయాలంటే ముందు అసలు నీళ్లు ఉండాలి కదా, అక్కడ నీళ్లు లేవు కదా. మరి నీళ్ళు ఎక్కడి నుంచి తీసుకోవాలని చూసుకున్నప్పుడు సింధు నది నుంచి Cholistan కాలవ ప్రాజెక్ట్ అని ఒకటి మొదలుపెట్టారు. మొత్తం 6 కాలవలు దువ్వుతారట. Cholistan కాలవ ప్రాజెక్ట్ ఇది, కెనాల్ ప్రాజెక్ట్. అంటే ఇవి Canal politics అనుకోండి ఇప్పుడు జరగబోతున్నాయి. కాలవల ప్రాజెక్ట్, కాలవలు, Cholistan కాలవలు ఆ సింధు నది నుంచి తవ్వుకుంటా చోలిస్తాన్కి తీసుకెళ్తారట. ఇక్కడ వచ్చిందండి. ఇంతవరకు దీనికి ఎప్పుడు మొదలైంది? ఫిబ్రవరి 15న పంజాబ్ ముఖ్యమంత్రి Maryam Nawaz షరీఫ్ కూతురు, ఈవిడ అక్కడ ముఖ్యమంత్రి పంజాబ్కి. ఆవిడొక్కతే వస్తే విశేషం కాదు, ఆవిడతో పాటుగా Asim Munir, chief of army staff, ఆయన వచ్చాడు. ఇద్దరూ కలిసి ప్రారంభోత్సవం చేశారు. ఇక్కడ నుంచి ఇవాళ అంతర్యుద్ధం లాంటి యుద్ధం జరుగుతూ ఉంది పంజాబీలకి సింధీలకి మధ్య. ఎందుకంటే ఈ సింధు నది కిందకెళ్తే అది దిగువ రాష్ట్రం సింధు రాష్ట్రం. పెద్ద పెద్ద నగరాలు ఉన్నాయి దాంట్లో, కరాచీ, హైదరాబాద్, లఖానా, ఇటువంటి నగరాలన్నీ అక్కడ ఉన్నాయి ఆ నగరాలు. వీటిని మెల్లిగా ఈ ఈ దీంతో పాటు అసలు సింధు నది ద్వారానే కాలవల ద్వారా అక్కడ బ్యారేజీలు ఉన్నాయి. సుక్కూరు బ్యారేజ్, ఇంకో బ్యారేజ్, గొడ్డా బ్యారేజ్, ఏదో రెండు బ్యారేజ్ కింద బ్యారేజీల నుంచి కాలువలు తవ్వుకొని వ్యవసాయం చేసుకుంటున్నారు ఇప్పుడు. వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి నీళ్లు ఇప్పటికే అదివరకులాగా నీళ్లు రావట్లేదు అనేటువంటిది ఒక ఆందోళన ఉంది. ఇప్పుడు ఈ పైన ఎప్పుడైతే సింధు నది నుంచి Cholistan కాలువల తవ్వుకొని చోలిస్తాన్కి తీసుకెళ్తారో వీళ్ళకి నీళ్లు రావు. అందుకని నీటి యుద్ధం ఇది. కాల్వల యుద్ధం అంటే నీటి కోసం జరిగే కాల్వల యుద్ధం. సింధీలు చెప్పేది ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఆ కాల్వలు తవ్వొద్దు, ఎలా తవ్వుతారు మీరు? సింధ్ అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. ఒక విధంగా అక్కడ అధికార పక్షమైన Pakistan పీపుల్స్ పార్టీని కూడా విమర్శిస్తూ మిగతా పార్టీలు మొదలుపెట్టినాయి ఉద్యమాలు. ఇప్పుడు తప్పని పరిస్థితుల్లో బిలావల్ భుట్టో కూడా బయటకు వచ్చి అసలు ఎటువంటి పరిస్థితుల్లో మేము దీనికి ఒప్పుకోం, మేము దీనికోసం ఎక్కడ దాకైనా వెళ్ళి పోట్లాడతాం, అధికారం లేకపోయినా పర్వాలేదు కానీ సింధీ ప్రజలకు అన్యాయం జరిగితే మేము ఎటువంటి పరిస్థితుల్లో సహించమని చెప్పి బిలావల్ భుట్టో మాట్లాడుతున్నాడు. ఎవరు దీన్ని ప్రారంభించింది? Pakistan ఆర్మీ చీఫ్, పంజాబ్ ముఖ్యమంత్రి. పంజాబ్కి సింధీలకి ఇప్పుడు భగ్గుమంటే భగ్గుమంటుంది ఇప్పుడు. అసలు రోజు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సింధీలో బంద్ జరగని రోజు లేదు, నిరసన జరగని రోజు లేదు. అసలు పంజాబీ అంటే ఇన్నాళ్ళ నుంచి ఏమైంది? ఎవరు బెలూచిస్తాన్ ఇదే మాట చెప్తున్నారు, పంజాబీల ఆధిపత్యాన్ని మేము ఒప్పుకోమని చెప్పి పంజాబీలను చంపేస్తున్నారు అక్కడ. పష్తూన్లు అదే చెప్తున్నారు, పంజాబీల ఆధిపత్యాన్ని మేము ఒప్పుకోమని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ సింధీలు కూడా అదే మాట చెప్తున్నారు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా దీన్ని మేము ఒప్పుకునే పరిస్థితి లేదు అని చెప్పి చెప్తున్నారు. అదండి కారణం. ఇవాళ భారత్లో కాశ్మీర్లో ఉగ్రవాద దాడి, అమాయక ప్రజల మీద దాడి జరిపారు చూసారా, దృష్టి మరల్చటానికి ఇదొక కారణం. కాల్వల యుద్ధం కూడా ఒక కారణం. భరించలేని పరిస్థితి, Pakistan మనుగడే ప్రశ్నార్థకమైపోయింది. ఒకవైపు బెలూచిస్తాన్లు, రెండో వైపు పష్తూన్లు, ఇప్పుడేమో సింధీలు. ఆయన ఉద్దేశం ఎట్లా ఉందంటే ఆసిఫ్ మునీర్ ఇదంతా పాతకాలంలో జరిగినయే. ఎప్పుడు వాళ్ళకి అన్పాపులర్ అయినా Pakistan ఆర్మీ భారత్కు వ్యతిరేకంగా ఏదో ఒకటి ఘటన సృష్టించేవాళ్ళు. ఈసారి ఈ ఘటనతోటి పాకిస్తానీ ప్రజలందరినీ మళ్ళా ఒక్కట చేస్తాననేటువంటి ఎక్కడో దింపుడు కళ్ళెం ఆశ ఈ ఆసిఫ్ మునీర్కి ఉంది, ఆసిఫ్ మునీర్కి. కానీ ఈసారి అట్లా లేదు పరిస్థితి. ఈసారి ఏమాత్రం భారత్తో యుద్ధం వచ్చేటట్టయితే Pakistan ముందు బద్దలైపోతుంది. బెలూచీలు అవకాశం కోసం చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు అటువంటి అవకాశం వస్తుందా అని. పష్తూన్లు చూస్తున్నారు. ఇప్పుడు సింధీలు కూడా ఎటువంటి పరిస్థితుల్లో పంజాబీలు ఆధిపత్యాన్ని ఒప్పుకోమని చెప్పి దీనికి వెళ్ళిపోయారు. ఇవాళ రాజకీయ పార్టీలో చేతులు లేదు ఇది. సింధీ కామన్ పీపుల్ దగ్గరికి వెళ్ళిపోయింది ఇది పూర్తిగా కూడా. కాబట్టి ఇది Pakistan కు అతని ఆలోచన వేరు. ఇవాళ Pakistan అస్తిత్వాన్ని కాపాడుకోవటానికి ఒక పథకం వేశాడు.
ఒక దుర్మార్గ పథకం, అమాయక ప్రాణాలను బలి చేయాలనే పథకం వేశాడు. కానీ ఇవాళ ఈ కాల్వల యుద్ధం చూసారా, ఏం చేసింది? బెలూచీలు ఫస్తూలతో పాటు సింధీలను కూడా వాళ్ళతో కలిపేసింది. పంజాబీలకు వ్యతిరేకంగా మూడు జాతులు ఒకటైపోయినాయి. ఇది భారత వ్యతిరేక యుద్ధం బదులు పంజాబీ వ్యతిరేక యుద్ధంగా మారి చిలికి చిలికి గాలివానిగా Pakistan ముక్కలయ్యే దిశగా మారిపోయింది. జరిగింది ఇది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.